This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Maharshi episode number fifty nine. అక్కడ మహర్షి బాధతో ఫుల్గా డ్రింక్ చేసి మత్తులో పడుకొని పోతే, ఇక్కడ అవంతి కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఈ పది రోజుల్లో మహర్షితో తనకున్న జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటూ కూర్చుంటుంది. అలా ఆ ఇద్దరికీ తెల్లవారుతుంది. మరుసటి రోజు మహర్షి ఆఫీస్కి వెళ్తూ, ప్రతిరోజు బెనర్జీ గారిని నా కారులో పికప్ చేసుకుని వెళ్తుంటాను. కానీ ఈరోజు వెళ్తే నాకు అవంతిని చూడాలనిపిస్తుంది. అక్కడి వరకు వెళ్ళినప్పుడు అవంతిని చూడకుండా ఉండలేను. అందుకే బెనర్జీ గారిని వెంకట్ కారులో రమ్మంటాను అని అనుకుని ఫోన్ తీసుకుని బెనర్జీ గారికి ఫోన్ చేయబోతుండగా మళ్ళీ ఆగిపోయి, ఈ ఒక్కసారి అవంతిని చూస్తే ఏమవుతుంది అని ఆలోచించుకొని, అవును నిన్నటి నుండి అవంతిని చూడాలనిపిస్తుంది. తనని చూడాలని నా మనసుని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ఈ ఒక్కరోజు వెళ్ళి అవంతిని చూస్తాను. ఇంకెప్పుడు అవంతిని చూడాలనుకోను. జస్ట్ ఈ ఒక్కసారి మాత్రమే వెళ్తాను అని అనుకొని కార్ని బెనర్జీ ఇంటివైపు పోనిస్తుంటాడు. అవంతి మహర్షి గురించి ఆలోచిస్తూనే వంట చేస్తుండగా ఇంటి ముందుకు కారు వచ్చినట్టుగా హారన్ శబ్దం వినిపిస్తుంది. ఆ శబ్దం వినపడగానే ఇక తన కాళ్ళు అక్కడ ఆగక మహర్షి గారు వచ్చారట్టుంది అనుకుంటూ పరిగెత్తుకుంటూ బయటకు వస్తుంటుంది. అలా బయటకొచ్చి కారు వైపు చూడగానే అది ఎదురింటి వాళ్ళ కారని అర్థమై నిరాశపడుతూ, ఛ మహర్షి గారు వచ్చారేమో అనుకున్నాను అని అనుకొని అక్కడి నుంచి వెళ్ళబోతుండగా మరో కారు వస్తున్నట్టుగా శబ్దం విని వెనక్కి తిరిగి చూస్తుంది. తన ఆశపడుతున్నట్టుగానే మహర్షి కారు వచ్చి ఆగుతుంది. కారులో నుంచి మహర్షి దిగగానే మహర్షి చూపు ఆటోమేటిక్గా పై పోర్షన్ వైపుకు వెళ్తుంది. అక్కడే నిలబడి కనిపిస్తున్న తన దేవతని చూడగానే మొహంలో ఆనందం విరజిల్లుతుంటుంది. నిన్నటి నుండి మహర్షి ఆలోచనతోనే ఉండిపోయిన అవంతి కూడా మహర్షిని చూడగానే ఆనందపడుతుంటుంది. మహర్షి తన్ని అలాగే చూస్తూ లోపలికి వస్తుంటాడు. అవంతికి తన ఉనికి గుర్తురాగానే బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తను ఎందుకు అలా వెళ్ళిపోయిందో మహర్షికి కూడా అర్థమై బాధపడుతూ బెనర్జీ గారు అంటూ లోపలికి వెళ్తాడు. బెనర్జీ గారు ఆఫీస్కి రెడీ అవుతూ, ఒక్క ఐదు నిమిషాలు మహర్షి కూర్చో అంటాడు. వెంకట్ ఆఫీస్కి వెళ్ళిపోయాడా బెనర్జీ గారు అంటూ సోఫాలో కూర్చుంటాడు. ఇంతకు ముందే వెళ్ళాడు మహర్షి అంటూ బెనర్జీ గారు రెడీ అవుతుంటారు. మహర్షి కూర్చోగానే తులసి కాఫీ కప్తో అక్కడికొచ్చి, కాఫీ తీసుకో మహర్షి అని ఇస్తుంది. మహర్షి చిరునవ్వుతో కాఫీ కప్ తీసుకొని లేచి మళ్ళీ అవంతి కనిపిస్తుందేమోనని ఆశతో కారిడార్లోకి వెళ్తాడు.
కానీ అవంతి కావాలని బయటికి రాకుండా తన లంచ్ క్యారియర్ రెడీ చేసుకుంటుంది. మహర్షి అలా కాఫీ తాగుతూ అవంతి కనిపిస్తుందేమని ఆశతో చూస్తూ ఉండగానే అవంతి ఆఫీస్ కారు వచ్చి హారన్ కొడుతుంది. మహర్షి కాఫీ తాగటం పూర్తి చేసి ఆ కారు వైపు చూస్తూ ఉండగానే అవంతి హ్యాండ్ బ్యాగ్తో కిందికి దిగుతుంటుంది. ఇద్దరూ కాస్త ఎదురు పడినట్టుగా ఉండి కొన్ని క్షణాలు ఒకరికొకరు బాధగా చూసుకుంటారు. ఈలోపు బెనర్జీ గారు కూడా బయటకొచ్చి వెళ్తున్న అవంతిని చూస్తూ, మనం కూడా వెళ్దామా మహర్షి అని అడుగుతాడు. పదండి బెనర్జీ గారు అంటూ అవంతి వెనక వెళ్తుంటారు. అవంతి మహర్షిని చూస్తూ కారులో కూర్చుంటుంది. మహర్షి కూడా తన వైపు చూస్తుండగానే తన కారు వెళ్ళిపోతుంది. పేటెంట్ రైట్స్ గురించి గౌతమ్కి ఎలా నచ్చ చెప్తుందో ఏమో, పాపం నా వల్ల తను ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది అని అనుకుంటూ కార్ స్టార్ట్ చేస్తాడు మహర్షి. పక్కన కూర్చున్న బెనర్జీ గారు కూడా మహర్షి కదలికలను గమనిస్తూ, అవంతిలో కూడా కాస్త మార్పు వచ్చినట్టుగా ఉంది మహర్షి. ఇంతకుముందు నేను చూసిన ప్రతిసారి కూడా తన చూపులో కోపం కసి కనిపించేది. కానిప్పుడు అంతగా నీ మీద కోపం కనిపించడం లేదు. బహుశా అవంతి నిన్ను ప్రేమిస్తుందేమో అంటాడు సందేహంగా. ఆ మాటలకి మహర్షి భయపడుతూ, లేదు బెనర్జీ గారు, అవంతి నా మీద ప్రేమని పెంచుకోకూడదు. నా మీద తనెప్పుడు ద్వేషంతోనే ఉండాలి. నేను మీ ఇంటికి ఇలా వస్తుంటే తనకి నిజంగానే నా మీద ప్రేమ కలగవచ్చు. అలా జరగకుండా ఉండాలంటే నేను తనకి కనిపించకూడదు. అందుకే మీరు రోజు వెంకట్ కారులో ఆఫీస్కి వచ్చేయండి అంటాడు. సరే మహర్షి, నీ మాటల వెనుక ఉన్న బాధ నాకు అర్థమవుతుంది. ఈ పది రోజుల్లో తాన్యాకి ఎలాంటి అనుమానం రాకుండా ఇద్దరూ ఒకే ఇంట్లో ఉన్నారు. మరి రెండు నెలల తర్వాత తాన్యా ఇక్కడికి వస్తుందంటున్నారు కదా, మరి అప్పుడు ఏంటి పరిస్థితి అని అడుగుతాడు బెనర్జీ గారు. నాకు అవంతికి అదే అర్థం కావడం లేదు బెనర్జీ గారు. ఇంకా రెండు నెలల టైం ఉంది. ఈలోపు ఈ సమస్యకు ఆ భగవంతుడే దారి చూపించాలి అని మాట్లాడుకుంటూ వెళ్తుంటారు. ఆఫీస్లో గౌతమ్కి ఎదురుగా కూర్చున్న ప్రమోద్ అవంతి కోసం ఎదురు చూస్తూ, ఇంకా అవంతి రావట్లేదేమిట్రా అని అడుగుతాడు. గౌతమ్ ఆఫీస్ వర్క్ చూసుకుంటూ, ఇప్పటికీ ఓ వంద సార్లు అడిగుంటావు, కార్ తన కోసం వెళ్ళింది కదా, వస్తుందిలే, కాసేపు వెయిట్ చేయి అంటాడు. ఏమోరా, ఇన్ని రోజులు వెయిట్ చేసి ఈ కాసేపు వెయిట్ చేయాలంటే నాకు నరకంగా ఉంది. అయినా ప్రేమించే వాళ్ళకే ఆ నరకం బాధ అర్థమవుతుంది, నీలాంటి ఫ్రీ బర్డ్కి ఆ బాధ అర్థం కాదులే అంటాడు ప్రమోద్. అది విని గౌతమ్ నవ్వుకుంటూ తాన్యా హోటల్లో లంచ్ చేయటం గుర్తెచ్చుకుంటాడు.
ఒకసారి డ్రైవర్కి ఫోన్ చేసి కనుక్కో ఎంతసేపట్లో వస్తాడో అని ప్రమోద్ అంటుండగా, హాయ్ గౌతమ్ అంటూ అవంతి డోర్ తీసుకుని లోపలికొస్తుంది. తనని చూడగానే ప్రమోద్ కూర్చున్నవాడల్లా లేచి తనని తదేకంగా చూస్తుంటాడు. హాయ్ అవంతి, నీకోసమే ఎదురు చూస్తున్నాను అంటాడు గౌతమ్. అవంతి కొత్తగా కనిపిస్తున్న ప్రమోద్ని ఆశ్చర్యంగా చూస్తూ దగ్గరికి వస్తుంది. ప్రమోద్ చీరలో నిండుగా కనిపిస్తున్న తనని తనివి తీరా చూస్తూ, మహాలక్ష్మిలాగా ఉంది అంటారు కదా, ఇలాంటి వాళ్ళని చూసే అంటారేమో అని మనసులో అనుకుంటాడు. ఇతను నా ఫ్రెండ్ అని గౌతమ్ ప్రమోద్ని పరిచయం చేయబోతుండగా, ఆగాకు గౌతమ్, నీ ఫ్రెండ్ అవంతిని నేనే పరిచయం చేసుకుంటాను అని తనకి షేక్ హ్యాండ్ ఇవ్వబోతూ, I'm Pramod, me best friend గౌతమ్కి నేను కూడా బెస్ట్ ఫ్రెండ్ని, అబ్రాడ్లో ఉంటాను అని పరిచయం చేసుకుంటాడు. ఓ అలాగా, గౌతమ్కి ఫ్రెండ్ అంటే నాకు కూడా మీరు ఫ్రెండే అని అవంతి ప్రమోద్కి షేక్ హ్యాండ్ ఇస్తుంది. తను అలా అనడం ప్రమోద్కి ఇంకా సంతోషంగా అనిపిస్తూ, ఫ్రెండ్నే కాదు మీకు భర్తను కూడా కావాలనుకుంటున్నాను అని మనసులో అనుకుంటాడు. గౌతమ్ కూడా వాళ్ళిద్దరి షేక్ హ్యాండ్తో కలిసిన వాళ్ళ చేతులను చూస్తూ ఆనందపడుతుంటాడు. కొద్దిసేపటికి ముగ్గురు కూర్చొని కాఫీ తాగుతూ మాట్లాడుతుంటారు. అవంతి పైకి నవ్వుతూ మాట్లాడుతుంది కానీ పేటెంట్ రైట్స్ విషయంలో గౌతమ్ని ఎలా ఫేస్ చేయాలా అని భయపడుతుంటుంది. ఇక్కడ మహర్షి కూడా ఆఫీసులో కూర్చొని అవంతి కొన్న సమస్య గురించి ఆలోచిస్తూ, పాపం అవంతి ఇప్పటికే తన స్నేహితుణ్ణి మోసం చేశాననే ఆలోచనలో ఉంది. ఇప్పుడు ఈ ప్రాబ్లంని ఎదుర్కోవటానికి ఎంత బాధపడుతుందో అని అనుకుంటాడు. ప్రమోద్ చైర్లో నుంచి లేస్తూ, సరే గౌతమ్, ఇక మీ ఆఫీస్ వర్క్ని డిస్టర్బ్ చేయలే, సాయంత్రం కలుద్దాం, బాయ్ బాయ్ అవంతి గారు అని చెప్పి వెళ్ళిపోతాడు. భలే హుషారుగా ఉన్నాడు నీ ఫ్రెండ్ అంటుంది అవంతి నవ్వుతూ. హుషారే కాదు, చాలా మంచివాడు కూడా అంటాడు గౌతమ్. అది నేను అప్పుడే ఒప్పుకోనులే గౌతమ్. కొంతమంది చూడగానే చాలా మంచివారిలాగా కనిపిస్తారు, లోపల మాత్రం అన్ని చెడు ఆలోచనలే ఉంటాయి. అందుకే ఒక మనిషిని చూసిన వెంటనే మంచివారనే నిర్ణయానికి రాకూడదని నా అనుభవంలో అర్థమైందిలే అంటుంది కాస్త బాధగా. అంతగా నువ్వు అనుభవించిన ఆ అనుభవాలు ఏంటి అవంతి అని అడుగుతాడు. ఆ ప్రశ్నకు కంగారు పడుతూ, అంటే ఒక వ్యక్తిని చూసి మంచివాడు అనుకొని పొరపాటు పడ్డాను, తర్వాత తెలిసింది అతను ఒక తిరుగుబోతు వ్యక్తి అని. అందుకే చూసిన వెంటనే మంచివారి నిర్ణయానికి రాకూడదని ఆ క్షణం నుంచి నిర్ణయించుకున్నాను అంటుంది.
సో ప్రమోద్ మంచివాడని అవంతికి అర్థమయ్యే వరకు ఈ పెళ్లి టాపిక్ తీసుకురాకూడదు అని ఆలోచిస్తుంటాడు. ఏం ఆలోచిస్తున్నావు గౌతమ్ అని అడుగుతుంది. ఏమీ లేదవంతి, ఇంతకీ మీ ఊరి విశేషాలేంటి అని అడుగుతాడు. ఊరి విశేషాలంటూ ఏమీ లేవులే, కానీ రెండు నెలల్లో మా చెల్లికి చదువు అయిపోతుంది. తన చదువు అయిపోగానే తనకు పెళ్లి చేయాలనే ఆలోచనలో ఉన్నాను అంటుంది. నీ చెల్లి పెళ్లి కంటే ముందు నీ పెళ్లి కావాలి కదా అంటాడు. తన పెళ్లి అనగానే మహర్షితో తనకు జరిగిన పెళ్లి గుర్తొచ్చి, నా పెళ్లి గురించి అలా ఉంచితే ముందు నా చెల్లి పెళ్లిని చేయాలనుకుంటున్నాను అని చెప్తుంది. తన పెళ్లి గురించి ఆలోచించకుండా తన చెల్లి పెళ్లి గురించి ఆలోచిస్తుందేంటి అని గౌతమ్ ఆలోచిస్తుంటే అవంతి గౌతమ్ని దీర్ఘంగా చూస్తూ, గౌతమ్ లాంటి మంచి వ్యక్తిని ఎదురుగా పెట్టుకొని తాన్యాకి వేరే సంబంధాలు చూడటం ఎందుకు? గౌతమ్కి పేద గొప్ప తేడా ఉండదు కాబట్టి తాన్యాన్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడేమో అని అనుకుంటూ ఉండగా వర్ష దగ్గర నుంచి గౌతమ్కి కాల్ వస్తుంటుంది. ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు వర్ష అంటాడు. వర్ష అనే పేరు పలకగానే, ఓ వర్ష గురించి మర్చిపోయాను, వర్ష గౌతమ్కి మరదలవుతుంది కాబట్టి గౌతమ్ వర్షాన్ని పెళ్లి చేసుకునే ఛాన్స్ ఉండొచ్చు అని అనుకుంటుంది. గౌతమ్ వర్షతో మాట్లాడి, సరే వర్ష, జాగ్రత్తగా చదువుకో, ఏదైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా ఏంటి అవంతి విశేషాలు అని అడుగుతాడు ఫైల్ చూస్తూ. అలా అనగానే పేటెంట్ రైట్స్ విషయం ఎలా చెప్పాలని అనుకుంటూ ఉండగా, అన్నట్టు అవంతి, ఈ పది రోజుల్లో మన అడ్వకేట్ ఏమైనా నీకు కాల్ చేశాడా అని అడుగుతాడు. ఆ విషయమే నీకు చెప్పాలనుకుంటున్నాను గౌతమ్. నేను చెప్పేది విని నన్ను ఎలా అర్థం చేసుకుంటావేమోనని భయంగా ఉంది. మొదటిసారి మన స్నేహం గురించి కూడా భయపడుతున్నాను అంటుంది టెన్షన్గా. నువ్వు ఏమంటున్నావో నాకు అర్థం కావట్లేదు అవంతి అంటాడు నొసలు ముడుస్తూ. అది గౌతమ్, నన్ను క్షమించు. పేటెంట్ రైట్స్ విషయంలో ఆ మహర్షి గారితో నేను కాంప్రమైజ్ అయి సైన్ చేశాను అని చెప్తుంది. వాట్ అంటూ గౌతమ్ ఆశ్చర్యంగా చైర్లో నుంచి లేస్తాడు. అవంతి కూడా కంగారుగా చైర్లో నుంచి లేస్తుంది. ఏమంటున్నావు అవంతి? పేటెంట్ రైట్స్కి ఆ మహర్షితో కాంప్రమైజ్ కావడం ఏంటి? అలా ఎలా సైన్ చేశావు? నువ్వు చెప్తున్నది నిజమేనా అని అడుగుతాడు.
నిజమే గౌతమ్, ఇది పది రోజుల ముందే జరిగింది. నేను ఊరు నుండి వచ్చాక ఈ విషయం చెప్పొచ్చని ఊరుకున్నాను అని అంటుంది. గౌతమ్ మహర్షి మీద కోపంతో చెయ్యి పిడికిలు బిగించి ముందున్న టేబుల్ మీద గట్టిగా కొట్టుకొని, మంచి ఛాన్స్ని మిస్ చేసావు అవంతి, అసలు అలా ఎలా ఒప్పుకున్నావు? అలా ఒప్పుకోవాల్సిన అవసరం ఎందుకొచ్చింది అని అడుగుతాడు. అవంతి కన్నీళ్ళు పెట్టుకుంటూ, ఆ విషయాలు ఏవి నన్ను అడగకు గౌతమ్ ప్లీజ్ అని అంటుంది. గౌతమ్ అనుమానంగా చూస్తూ, నీ గురించి నాకు బాగా తెలుసు అవంతి, నీ మీద ఏదో ఒత్తిడి ఉండబట్టే ఆ సైన్ చేసి ఉంటావని నాకు అర్థమవుతుంది. అతను నిన్ను ఏమని బెదిరించాడు అవంతి అని అడుగుతాడు కోపంగా. చెప్పాను కదా గౌతమ్, నన్ను ఏమీ అడగొద్దని ప్లీజ్ అని అంటుంది కన్నీళ్ళు పెట్టుకుంటూనే. గౌతమ్ తనని మౌనంగా చూస్తుంటాడు. తర్వాత ఏదో ఆలోచించుకొని, అర్థమైంది అవంతి, అతను ఎలాంటి వాడో నాకు తెలుసు కదా, అంటే అతను నిన్ను ఏమైనా చేస్తానని బెదిరించి ఉంటాడు, అందుకే నువ్వు సైన్ చేసి ఉంటావు కదా అని అడుగుతాడు. అదేమీ లేదు గౌతమ్, అతను నన్ను అలా ఏమీ బెదిరించలేదు అని చెప్తుంది. బెదిరించి ఉండకపోతే సైన్ ఎందుకు చేసి ఉంటావు అని అడుగుతాడు. ప్లీజ్ నన్ను ఏమీ అడగకు, నేను ఏమీ చెప్పలేను అని చెప్పి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఆ క్యాబిన్ నుంచి వెళ్ళి తన క్యాబిన్లోకి వెళ్తుంది. కానీ గౌతమ్ ఆ అనుమానాన్ని బలంగా నాటుకుంటూ, ఎంతైనా ఆడపిల్లవి కదా అవంతి, అందుకే అతని దుర్మార్గం గురించి బయటికి చెప్పలేకపోతున్నావు. అసలు అతని గురించి తెలిసి కూడా అతని విషయంలో నిన్ను తీసుకురావడం నా తప్పు అవంతి అని అనుకొని, మహర్షి, నీ విషయంలో నేను మళ్ళీ ఓడిపోయాను. నువ్వు గెలవటానికి ఎంతగా తెగించిపోయావో నా స్నేహితురాలు కన్నీళ్లు చూస్తేనే అర్థమైంది అని అనుకుంటూ మహర్షి మీద ఇంకా రగిలిపోతుంటాడు. కొద్దిసేపటికి గౌతమ్ అవంతి క్యాబిన్లోకి వచ్చేసరికి తను కుర్చీలో కూర్చుని వెక్కి వెక్కి ఏడుస్తుంటుంది. అవంతి ప్లీజ్ అలా ఏడవకు అంటాడు. అవంతి కన్నీళ్ళు తుడుచుకొని ఎదురుగా నిలబడ్డ గౌతమ్ వైపు చూస్తుంటుంది. నీకేదో పెద్ద సమస్య వచ్చి ఉంటేనే ఆ సైన్ చేసి ఉంటావని నాకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆ విషయం గురించి వదిలే, ఏడవకు అంటాడు. అవంతి చైర్లో నుంచి లేచి గౌతమ్కి ఎదురుగా వచ్చి నిలబడి, నా మీద నీకు కోపం రావట్లేదా గౌతమ్ అని అడుగుతుంది. నీ మీద కోపం రావటానికి ఇందులో నీ తప్పేమీ కనిపించడం లేదు అవంతి. నీకు వచ్చిన సమస్యకు నీకు మరో దారి లేకనే ఆ సైన్ చేసి ఉంటావు. అయినా నా స్నేహితురాలు నాకు కోపం తెప్పించే పనులేమీ చేయదని నాకు బాగా తెలుసు. ఇక నువ్వు కన్నీళ్ళు పెట్టుకోవద్దు, ఈ విషయం గురించి పూర్తిగా మర్చిపో అంటూ తన కన్నీళ్ళు తుడుస్తాడు.
నన్ను అర్థం చేసుకున్నందుకు thank you గౌతమ్. ఎక్కడ నన్ను అపార్థం చేసుకొని మన స్నేహానికి దూరం అవుతామేమోనని భయపడ్డాను. నిజంగా నీలాంటి స్నేహితుడు నాకు దొరికినందుకు నేను చాలా అదృష్టవంతురాల్ని అని అంటుంది. గౌతమ్ నవ్వి, ఈ చిన్న చిన్న విషయాలకి మన స్నేహం విడిపోతే ఇక మన స్నేహానికి వాల్యూ ఏముంటుంది? ఎలాంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినా మన స్నేహం విడిపోదని నాకు పూర్తి నమ్మకం ఉంది. అదే నమ్మకంతో నువ్వు కూడా ఉండు. ఇక అనవసరంగా ఈ విషయాల గురించి ఆలోచించకు అని చెప్పి వెళ్ళిపోతాడు. అవంతి మాత్రం ఇంకా కన్నీళ్ళు పెట్టుకుంటూ చైర్లో కూర్చొని పోయి, ఈ మహర్షి గారి వల్ల మా స్నేహానికి ఎప్పటికైనా ప్రమాదమేనని భయంగా ఉంది అని కోపంగా అనుకుంటుంది. అక్కడ మహర్షి కూడా ఇదే విషయం గురించి ఆలోచిస్తూ, ఈ పాటికే గౌతమ్కి అవంతి విషయం చెప్పి ఉండొచ్చు, కానీ అవంతి ఏమని చెప్పి ఉంటుందనేది అర్థం కావడం లేదు. ఈ విషయం మీద వాళ్ళిద్దరి స్నేహానికి ఎలాంటి ఆటంకం రాదు కదా అని ఆలోచించి, ఏమైనా కానీ అక్కడ ఏం జరిగిందో అవంతికి ఫోన్ చేసి తెలుసుకోకపోతే నా మైండ్ పనిచేసేటట్టుగా లేదు అని అనుకొని తనకు ఫోన్ చేస్తుంటాడు. అసలే మహర్షి మీద కోపంగా ఉన్న అవంతి ఆ కాల్ చూసి ఇంకా కోపం తెచ్చుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ క్రమంతో గౌతమ్ మహర్షి మీద ఇంకా ద్వేషాన్ని పెంచుకుంటున్నాడా? ఇద్దరి మధ్య అవంతి స్ట్రగుల్ కానుందా? అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.